Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి ఏలియంపేట నిర్వాసితులకు నిత్యావసర సరుకులు దాచేపల్లిలో ఏలియంపేట కాలనీ నివాసితులు మీకోసం మీ చింతలపూడి కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా 100 కుటుంబాలకు న్యూ ఇయర్ కానుక కింద నిత్యావసర సరుకులను డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ పంపిణీ చేశారు. ఇంటింటికి తిరుగుతూ కాలనీలో నెలకొన్న సమస్యలు తెలుసుకుంటూ సరుకులను పంపిణీ చేశారు. చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు చింతలపూడి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు మీకోసం మీ చింతలపూడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. సమస్యలు తెలుసుకొని కొన్ని సమస్యలకు తమ ట్రస్ట్ హాస్పిటల్ ద్వారా పరిష్కారం కూడా చూపించామని ఆయన పేర్కొన్నారు. ఇక హలో నేస్తం కార్యక్రమం ద్వారా రైతులకు 6,000, పెళ్లి కానుక ద్వారా బంగారపు తాలిబొట్టు, బంగారపు ఉంగరం, పట్టుచీర సారను అందిస్తున్నట్లు చెప్పారు. నారీ శక్తి ద్వారా మహిళలకు ఉపాధి కలిగిస్తామని హామీ ఇచ్చారు.
సరే సరే, ఎన్ని అడుగులు ఉద్యోగం చేయాలి అంటే కనుక మాకు ఆల్రెడీ మలేషియాలో ఒకటి, అమెరికాలో ఒకటి, కెనడాలో ఒకటి, 3 చోట్ల కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు కొంతమందిని ఆల్రెడీ మేము మలేషియా పంపిస్తున్నాము. ఒక్క రూపాయి కూడా తీసుకోం వాళ్ళ దగ్గర. వాళ్ళు కనుక నిజంగా వాళ్ళ కోర్స్ కంప్లీట్ చేసి వాళ్ళు అక్కడ కావాల్సిన రిక్వైర్మెంట్ కనుక వాళ్ళు పూర్తి చేసి ఉంటే కనుక ఒక్క రూపాయి తీసుకోకుండా మన ట్రస్ట్ ద్వారా విదేశాలు పంపించి అక్కడ ఉద్యోగ కల్పన కూడా మేమే చేస్తాం. కాలనీలో మీకోసం మీ చింతలపూడి అనే కార్యక్రమాన్ని మా అన్నయ్య చింతలపూడి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు చేయడం జరిగింది. ఈ కాలనీకి వచ్చి ప్రతి ఒక్కరిది వాళ్ళ గడప గడపకి వెళ్ళి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఇక్కడ ఏమేమి ఇబ్బందులు పడుతున్నారు అనేది ముఖ్యంగా తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 100కి 90% మంది కూడా చేపలు పట్టి వాళ్ళ జీవనాధారం సాగిస్తూ ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళకి రావాల్సినటువంటి అభివృద్ధి ఫలాలు అన్నీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళు చెప్పినటువంటి బాధలన్నీ కూడా విన్నాను. వాటిని ఏ విధంగా పరిష్కరించాలి, వాటికి ఏంటి మార్గాలు అనేది డెఫినెట్గా ఉన్నతాధికారులతో అదేవిధంగా మా అన్నయ్య గారితో డిస్కస్ చేసి వాళ్ళకి ఏదైనా చిన్న చిన్నవి అయితే కనుక వెంటనే మా ట్రస్ట్ ద్వారా హాస్పిటల్ ద్వారా చేయిస్తామండి. బట్ కొన్ని ఏంటంటే మన చేతిలో లేవు కాబట్టి వాటిని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళటం, అదేవిధంగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళటం చేసి వాటిని ఏ విధంగా పరిష్కరించాలో ముందుకు తీసుకెళ్తామండి. అదేవిధంగా నూతన సంవత్సరం సందర్భంగా ప్రతి గడపకి కూడా మా ట్రస్ట్ ద్వారా కొన్ని నిత్యావసర సరుకులు అందించి వాళ్ళు కూడా ఈ నూతన సంవత్సరాన్ని ఇంకా శుభ సంకల్పాలతో గడుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఆపుతారు, రేపు ఆపుతారు, ఎల్లుండి ఎన్ని రోజులు ఆపుతారండి? ఏదో ఒక టైంలో మీకు హక్కు ఉంటుంది కదమ్మా. సో మీ నిజంగా కనుక అక్కడ సమస్య ఏంటి అని నేను తెలుసుకొని మీలో కనుక ఎవరైనా ఒక 10 మంది కనుక రాగలిగితే కలెక్టర్ గారి దగ్గరికి నేను తీసుకెళ్తాను.
ఏమన్నారమ్మా?
ఇవాళ వస్తాం రేపు వస్తాం అని అటం ఆయన రాకుండా పోయినాడు.
ఎన్నాళ్ళైంది వెళ్ళి? అమ్మ అప్పుడేమన్నా లెటర్ ఇచ్చారా?
ధర్నాలు చేసాము.
అలేదమ్మా, నేను నాకేంటంటే చూడండి, ఇప్పుడు ఒకళ్ళు ఇబ్బంది పడుతున్నారు లేదా ఒకళ్ళకి లాభం వస్తుంది, 10 మందికి ఇబ్బంది అవుతుందంటే ఎవరైనా చేయరమ్మా. లేదు 10 మందికి లాభం అవుతుంది ఒకళ్ళకి ఇబ్బంది అవుతుందంటే ఆ ఒక్కళ్ళని పక్కన పెడతారు. దాని గురించి 100% నేను కనుక్కుంటాను. అసలు నిజ నిజాలు ఏంటి అనేది ప్రతి ఒక్కటి కనుక్కొని మీ తరపున నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను. అంటే ఆశా వర్కర్లు అనే వాళ్ళు ప్రతి కాలనీకి వాళ్ళే వస్తారు. అంటే ఏదైనా చిన్న సమస్య వల్ల రాలేకపోతుందా లేదంటే ఏంటి అని
ఎప్పుడన్నా ఒకసారి వచ్చి వెళ్తారయ్యా.
ఇస్తున్నారు.
ఎప్పుడో తీరినప్పుడు వచ్చింది. అవసరమైన వాళ్ళకి ఇవ్వట్లేదు.
అయితే మా నాయనమ్మ
ఆమె రావటం మాత్రం అసలు రాదు.
ఒకసారి
కనీసం ఈ మిగతా వాళ్ళు ఎవరికన్నా టాబ్లెట్లు ఫలానా వాళ్ళకి ఇచ్చిపోతే మేము తీసుకుంటాం. అసలు ఆమె రావటం కానీ ఇవ్వటం కానీ ఏదీ లేదు.
స్కూల్ ఉందమ్మా? ఎంతవరకు ఉంది స్కూల్లో?
ఫిఫ్త్ క్లాస్ వరకు సార్.
5th class వరకు. తర్వాత 5వ క్లాస్ తర్వాత ఎక్కడికి వెళ్తారు?
గవర్నమెంట్ హాస్టల్లో
దగ్గరలో గవర్నమెంట్ స్కూల్స్ లేవా?
ఇక్కడ మోడల్ స్కూల్ ఉంది దాచేపల్లి.
ఏపీ మోడల్ స్కూల్, ఆ మోడల్ స్కూల్ పంపిస్తారా?
మోడల్ స్కూల్ అక్కడ నుంచి రావటం పోవటం అయ్యా. పిల్లలు రోజు ఆటోలో రావటం పోవటం.
మాడుగుల గురుకుల పాఠశాల.